హరి ఓం, నమస్కారం. మనం మాట్లాడుకుంటూ ఉంటాం, మన చరిత్ర పుస్తకాల్లో రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం అని చాలా గొప్పగా మనకు చదివించారు. మనం దాన్ని పుస్తకాల్లో చదివాం, పరీక్షల్లో రాసాం. కానీ ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమంగా ఇప్పుడున్న వ్యవస్థ అంతా బయటికి వస్తున్నప్పుడు అర్థమవుతున్నది ఏంటంటే, అది రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం కాదు, రవి అస్తమించని క్రైస్తవ సామ్రాజ్యం, క్రైస్తవ దాష్టీకం. ప్రపంచ దేశాలన్నిటి మీద క్రైస్తవం తన ఆధిపత్యాన్ని కొనసాగించాలని ప్రయత్నం చేసినప్పుడు వాటి మీద చేసిన దురహంకారాన్ని, వాటి మీద చేసిన ఏదైతే దుష్ట చర్యల్ని, వాటిని అణగదొక్కాలి అన్ని సంస్కృతుల్ని అని చేసిన ప్రయత్నం మాత్రమే. కాబట్టి అది రవి అస్తమించని క్రైస్తవ సామ్రాజ్యం అని ఖచ్చితంగా మనం నిష్కర్షగా చెప్పొచ్చు. అలాంటి సందర్భంలో దేశాల్లో ఉన్న అన్ని దేశాల్లో ఉన్న సంస్కృతులన్నీ వాళ్ళ తాలూకా బలాన్ని, సైన్యాన్ని పెట్టి సర్వనాశనం చేస్తూ సంస్కృతులను నాశనం చేస్తున్నప్పుడు 1851 అనుకుంటా, ఎందుకంటే అప్పటిదాకా బ్రిటిష్ ప్రభుత్వంకి, అదే చెప్పాక క్రైస్తవ ప్రభుత్వాన్ని, బ్రిటిష్ ప్రభుత్వానికి ఆధిపత్యం వహించేది ఎవరు? చర్చి. చర్చిలో ఉన్న పోప్ ఏదైతే చెప్తే అదే అన్ని దేశాలలో అమలు అవ్వాలి, అదే బ్రిటిష్ ప్రభుత్వం రాజులు అమలు చేయాలి, అప్పుడున్న పరిపాలకులు. అలాంటి దౌర్భాగ్యపు స్థితి నుంచి ఆ చర్చి నీడలో ఎన్ని అఘాయిత్యాలు జరిగాయో మనం చరిత్ర తిరగేస్తే తెలుస్తుంది. మనకి తెలుసు, వెస్ట్ ఇండీస్ అని అమెరికాలో ఒక ప్రాంతం ఉంది. ఆ వెస్ట్ ఇండీస్లో సుమారుగా 9 కోట్ల మందిని, వాళ్ళు మయన్స్ అని అంటారు, 9 కోట్ల మందిని నిర్దాక్షిణ్యంగా చంపేసి ఆ భూభాగాన్ని అంతా ఆక్యుపై చేసుకున్నారు వాళ్ళు. అదేవిధంగా భారతదేశంలో కొన్ని కోట్ల మందిని చంపేశారు. అదేవిధంగా ఆఫ్రికన్ కంట్రీస్లో నీగ్రోలని ఎంతమందిని, ఎన్ని కోట్ల మందిని చంపారో లెక్కలేదు. అది కాకుండా తెల్ల జాతి వాళ్ళు, నల్ల జాతి వాళ్ళు అని వివక్ష పెట్టి, నల్ల జాతి వాళ్ళు అంటే నీగ్రోస్ని, అంటే ఆఫ్రికన్ నల్లగా ఉంటారు కాబట్టి వాళ్ళని తీసుకెళ్ళి తెల్ల జాతి వాళ్ళు అంటే అమెరికాలో, బ్రిటన్లో అలాంటి చోట ఎక్కడైతే ఈ క్రైస్తవం ప్రాబల్యం ఎక్కువ ఉందో అలాంటి చోట బానిసలుగా అమ్ముకునేవారు. అంటే మనిషిని మనిషి బానిసగా చూసిన భయంకరమైన సంస్కృతి ఏదైతే ఉందంటే అది సంస్కృతి. ఆ సంస్కృతి పేరు, ఆ దురవస్థ పేరు క్రైస్తవం. అలాంటి క్రైస్తవం నుంచి బయటపడాలి అని అభ్యుదయవాదులు, ఈనాటి అభ్యుదయవాదులు కాదు, ఈనాటి అభ్యుదయవాదులంతా కూడా భారతదేశంలో భారతీయ సంస్కృతి నాశనం అయిపోవాలని, హిందువులంతా మూఢత్వం అని, హిందుత్వం అసలు బతికుండకూడదని వాళ్ళు అభ్యుదయవాదులు కాదు, వాళ్ళని అర్బన్ నక్సల్స్ అనొచ్చు మనం. ఎందుకంటే మనమే చెప్పుకున్నాం, లౌకికవాదం అంటేనే భారతదేశంలో తప్ప మిగిలిన దేశాల్లో ఎక్కడా లౌకికవాదం లేదు. అందరినీ ఆదరించాం, అందరికీ భోజనం పెట్టాం, అతిథి దేవోభవ అనే సంస్కృతి మనది. నిన్న మాట మాట్లాడుకున్నాం, ఏ యథామాం ప్రపద్యంతే, నువ్వు ఎవరిని కొలిచినా నేను నీకు ముక్తిని మోక్షాన్ని ఇస్తాను అని చెప్పే అద్భుతమైన సంస్కృతి మనది. దాంతోపాటు గీతాచార్యుడు మరో మాట కూడా వేదం మరో మాట కూడా చెప్తుంది. ఏంటంటే ఏకం సత్విప్రా బహుధా వదంతి, సత్యం ఒక్కటే కానీ రకరకాల పేర్లలో రకరకాల విధాలుగా ఆరాధిస్తారు, రకరకాల పేర్లలో పిలుచుకుంటారు, అయినా పర్వాలేదు. స్వామి వివేకానంద చెప్తారు ఏంటంటే మత మహాసభల్లో ఈరోజు స్వామి వివేకానంద పుట్టినరోజు సందర్భంగా ఆ విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. ఆకాశాత్ పతితంతోయం యథాగచ్చతి సాగరం సర్వదేవ నమస్కారం ఈశ్వరం ప్రతిగచ్చతి కేశవం ప్రతిగచ్చతి. అంటే నువ్వు భూమి మీద పడిన ప్రతి చినుకు, వర్షపు చినుకు ఏ విధంగా అయితే సముద్రంలోకి ప్రయాణం చేసి కలుస్తుందో, అదేవిధంగా నువ్వు ఎవరికి నమస్కారం పెట్టినా అది పరమాత్మ పరమపితకి చేరుతుంది అని ఎవరు చెప్పారు? స్వామి వివేకానంద గుర్తు చేశారు. అలాంటి అద్భుతమైన సంస్కృతి మనది. దీన్ని లౌకికవాదం అంటారు కదా. సార్ ఓక్ అని ఆయన, హోలీ ఓక్ అనుకుంటాను ఆయన పేరు. ఆయన 1851లో ఈ మత ప్రసక్తి రాజ్యం మీద ఉండకూడదు, చర్చి తాలూకా ప్రాబల్యం రాజ్యం మీద, ప్రభువుల మీద, పరిపాలన మీద ఉండకూడదనే ఉద్దేశంతో ఓ సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టి ప్రజలని మతాన్ని వాళ్ళు ఇష్టం వచ్చిన మతాన్ని అవలంబించుకోవచ్చు, కానీ రాజు ఒక మతాన్ని ప్రజల మీద ఇంపోజ్ చేయకూడదు, అంటే రుద్దకూడదు అనే ఒక అద్భుతమైన సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టి ఆయన హోలీ ఓక్ ఆయన ఏం చేశాడంటే సెక్యులరిజం అనే పదాన్ని తీసుకొచ్చాడు. దాన్ని ఆధారంగా చేసుకుని పరిపాలన అప్పుడు ఆరంభమైంది. ప్రజలకి మత స్వేచ్ఛ ఉంది, వాళ్ళు ఇష్టం వచ్చిన దేవుణ్ణి వాళ్ళు ఆరాధించుకోవచ్చు, వాళ్ళు ఇష్టం వచ్చిన ఆరాధనా పద్ధతిని వాళ్ళు అవలంబించవచ్చు. ప్రభుత్వానికి దాని మీద ఏ విధమైన హక్కు లేదు, నువ్వు దీన్ని అనుసరించాలి, దీన్ని ఆచరించాలి అనే దాష్టీకం ప్రజల మీద ప్రభుత్వం చేయకూడదు, పరిపాలకులు చేయకూడదు అనే ఉద్దేశంతో సెక్యులరిజం అనే పదం వచ్చింది. అలాంటి సెక్యులరిజం అనే పదాన్ని మన దౌర్భాగ్యులు, మన పరిపాలకులు 1976లో మన రాజ్యాంగంలో, అంబేద్కర్ గారు రాసిన పవిత్రమైన రాజ్యాంగంలో 42వ అధికరణగా తీసుకొచ్చి, 42వ అమెండ్మెంట్గా తీసుకొచ్చి ఆ పదాన్ని మన రాజ్యాంగంలోకి చొప్పించి మన మీద సెక్యులరిజం అని రుద్దడం ప్రయత్నం చేస్తున్నారు. సెక్యులరిజం అంటే ఏంటి? పాలకులకి ప్రజలు ఏ మతాన్ని అవలంబించినా వాటితో పని లేదు అని కదా అర్థం. వాళ్ళు ఏదైనా మతాన్ని అవలంబించవచ్చు, వాళ్ళు ఏదైనా ఆరాధనా పద్ధతిని అవలంబించవచ్చు, వాళ్ళు ఇష్టం వచ్చిన దేవాలయాలు కట్టుకోవచ్చు. ఆ దేవాలయాల్లో వస్తున్న ఆస్తుల్ని వాళ్ళు చక్కగా హాయిగా వాళ్ళ మతాన్ని పునరుద్ధరించుకోవడం కోసం, వాళ్ళ ధర్మాన్ని ఆచరించుకోవడం కోసం, దాన్ని అభివృద్ధి చేసుకోవడం కోసం వినియోగించుకోవచ్చు. కానీ ప్రభుత్వానికి సెక్యులరిజం ఎవరికి ఉండాలి? ప్రభుత్వానికి అంటే పాలకులు, కుర్చీలో కూర్చున్న వాళ్ళు సెక్యులర్గా ఉండాలి, అంతేకాని ప్రజలు కాదు కదా. కానీ దురవస్థ ఏంటంటే భారతదేశంలో సెక్యులరిజం పేరు చెప్పుకుని దేవాలయాల ఆస్తులన్నీ ధ్వంసం చేస్తూ, ఈ ఆస్తులన్నీ తీసుకెళ్లి మిగిలిన మతాలని భారతదేశాన్ని ధ్వంసం చేయడం కోసం, సర్వనాశనం చేయడం కోసం మిగిలిన మతాల వాళ్ళకి జీతాలుగా ఇస్తూ వాళ్ళ ప్రార్థనా మందిరాలు కట్టుకోవడానికి కావాల్సిన వ్యవస్థ నిర్మాణం చేస్తూ ఈ దేశంలో ఉన్న ప్రభుత్వాలు ఈ దేశంలో ఉన్న హిందుత్వాన్ని, ఈ దేశానికి మూలమైన హిందుత్వాన్ని, సనాతన ధర్మాన్ని నాశనం చేయడం కోసం విస్తృతమైన ప్రయత్నం ఇంతకాలం చేశారు. దాని తాలూకు పర్యవసానమే 500 సంవత్సరాల పోరాటం తర్వాత 70 సంవత్సరాల స్వాతంత్రం వచ్చినా సరే మనదైన దేశంలో మన రామ మందిరం మన అయోధ్యలో కట్టుకోలేకపోయాము. దానికోసం ఒక యుద్ధమే జరిగింది, లక్షల మంది చచ్చిపోయారు, 70 యుద్ధాలు జరిగాయని పెద్దలు చెప్తారు. కాబట్టి సెక్యులరిజం అనే పదానికి ఎంత దౌర్భాగ్యమైన దరిద్రమైన అర్థాన్ని మన రాజ్యాంగంలో చొప్పించారు, దాన్ని ఎంత దయనీయంగా హిందువుల మీద రుద్దుతున్నారు అనే విషయం హిందువులకు అర్థం కావాల్సిన అవసరం ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని పాలకులకి సెక్యులరిజం ఉండాలి, వాళ్ళకి మత ప్రసక్తి ఉండకూడదు. అందరూ ప్రజలందరూ సమానంగా చూడాలి. ఎవరు ఏ మతానికి చెందినా, ఎవరు ఏ ప్రార్థనా పద్ధతిని అవలంబించినా, ఎవరు ఎవరికి పూజ చేసుకున్నా పాలకులకి ఉండకూడదు. కానీ ఇప్పుడు మనం చూస్తున్నాం, రాజ్యాంగం ఇచ్చిన హక్కు కాబట్టి నేను తులసి రామాయణాన్ని తగలబెడతాను అంటాడు ఒకడు, లేదంటే తులసి రామాయణంలోనే ఏదో అవసరం లేని విషయం ఉందని అంటాడు ఒకడు. వీళ్ళు తులసి రామాయణం గురించి, రామాయణం గురించి, వాల్మీకి గురించి, రాముడి గురించి ఇంత నీచంగా మాట్లాడగలిగిన వాళ్ళు బైబిల్ గురించి కానీ ఖురాన్ గురించి కానీ మాట్లాడగలరా? మాట్లాడే దమ్ముందా? నిజంగా వీళ్ళందరూ అనొచ్చో అనకూడదో తెలియదు, ఒకే అబ్బకి పుడితే, స్పష్టంగా చెప్తున్నాను, ఒకే అబ్బకి పుడితే నిజంగా వీళ్ళకి దమ్ముంటే, వీళ్ళు నిజంగా సెక్యులరిస్టులు అంటే మరి మిగిలిన మతాల గురించి మాట్లాడొచ్చు కదా. మాట్లాడదు, ప్యాంటు తడిసిపోతుంది. ఎందుకు? నడి రోడ్డు మీద చంపేస్తారు. ఏమీ అనకుండానే నూపుర్ శర్మని టార్గెట్ చేసి నూపుర్ శర్మ గారి పేరు చెప్పి చాలామందిని నడి రోడ్డు మీద నరికేసిన దౌర్భాగ్య స్థితి ఈ దేశంలో చూస్తున్నాం మనం. అంటే నువ్వు మాట్లాడొచ్చు కానీ నేను మాట్లాడకూడదు. హిందూ ధర్మం గురించి మీరు అవాకులు చవాకులు మాట్లాడొచ్చు, రామ మందిరం గురించి మాట్లాడొచ్చు, కాశీ క్షేత్రం గురించి మాట్లాడొచ్చు, జ్ఞానవాపి గురించి మాట్లాడొచ్చు, లేదా మధురలో దేవాలయం ఏదైతే ఉందో కృష్ణ జన్మస్థానం గురించి మాట్లాడొచ్చు. కానీ బైబిల్ గురించి కానీ లేదంటే ఖురాన్ గురించి కానీ మాట్లాడే దమ్ము, ధైర్యం ఎక్కడున్న పాలకులకి లేదు అని నిష్కర్షగా చెప్పొచ్చు. కాబట్టి సెక్యులరిజం అంటే హిందువులు అర్థం చేసుకోవాలి. మరొక చిన్న విషయం చెప్పి నేను ముగించే ప్రయత్నం చేస్తాను. ఈ దేశంలో అందరికీ వాక్ స్వాతంత్రపు హక్కు ఉంది. ప్రతి ఒక్కరూ వాక్ స్వాతంత్రపు హక్కుని వాడుకోవాలి. ఇప్పుడు కాకపోతే ఎప్పుడు, మనం కాకపోతే ఎవరు? రాబోయే తరాలని రక్షించడం కోసం స్వామి వివేకానంద జయంతి సందర్భంగా ఆయన మాట చెప్తారు, భారతదేశంలో ఉన్న ఏదైతే హిందూ ధర్మం బతికుంటేనే ప్రపంచం ప్రశాంతంగా ఉండగలుగుతుంది.
అసలు హిందూ ధర్మమే లేకపోతే ప్రపంచం మొత్తం భూమి గ్లోబు అసలు కక్షలోంచి ఎగిరిపోతుంది, మనుగడే ఉండదు అని చెప్తారు ఆయన. కాబట్టి అలాంటి అద్భుతమైన భారతీయ సంస్కృతిని రక్షించుకోవడం కోసం అసలు ఏంటి సెక్యులరిజం, ఎందుకు మన మీద రుద్దుతున్నారు, ఈ సెక్యులరిజంకి మనకి ఏమిటి సంబంధం, మనమే సెక్యులర్స్ అయిన మన్నే సెక్యులరిజంలో ఉండమంటున్నారు, మన్నే లౌకికవాదంలో మత ప్రసక్తి కుల ప్రసక్తి లేకుండా ఉండమంటున్నారు, ఎంతవరకు ఇది సమంజసం? ఈ విషయాలు హిందువులు ఖచ్చితంగా ఆలోచించి తీరాల్సిన అవసరం ఉంది.